గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆదివారం అర్హులైన 111 మందికి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను, తెల్ల రేషన్ కార్డులను ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
కళ్యాణ లక్ష్మి చెక్కులకు సంబంధించి చిలుక బుజ్జి గారు, చిలుక బుజ్జి, కాసం భారతి గారు, కాసం భారతి గారు వేదిక మీద రండి. రేషన్ కార్డుల పంపిణీ ఇవాళ చేపట్టడం జరుగుతుంది. సార్, చిన్న సందేశం సార్. ఇది దాదాపు మన ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి, మీరు ఎమ్మెల్యే ఏర్పడిన ఈ చెక్కుల పంపిణీ జరగడం ఇప్పటి వరకు 756 చెక్కులు సార్ ఎమ్మెల్యే ఏర్పడితే మనం పంపిణీ చేయడం జరిగింది. దాదాపు 7,56,00,000 రూపాయలు మనం కళ్యాణ లక్ష్మి చెక్కులు షాదీ ముబారక్.
ఈరోజు మరి దాదాపుగా ఆయన శిక్షణ కూడా జరిగింది. రేషన్ కార్డు ఉంది. అలా పిల్లలు ఎక్కడైనా కూడా ఎక్కలేని పరిస్థితి. 10 సంవత్సరాలు పెళ్ళైన 10-12 కూడా ఎక్కలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ముఖ్యంగా రాము.
రేవంత్ రెడ్డి గారు 18 నెలల కాలమైతా ఉంది. 6 నెలలు పోతే ఈ సంవత్సర కాలంలో ఈ రాష్ట్రాన్ని దేశంలోని నంబర్ 1 చేసే విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన మాట ప్రకారం అమలు చేస్తూ ఈరోజు దేశంలో అగ్రగామిగా పోతా ఉంది. పోయిన 10 సంవత్సరాలు మాటల గాలి తప్ప ఎక్కడ చేతలు కాలేదు. ఈ ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తుందని రాష్ట్ర దేశమంతా పోతా ఉంటే రాష్ట్ర ముఖ్యమంత్రికి ప్రత్యేకంగా రామగుండం ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలపాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మన నాయకుడు శ్రీధర్బాబు గారికి, భట్టి విక్రమార్క గారికి, అందరికీ కూడా. ఎందుకంటే ప్రత్యేకంగా రామగుండాన్ని అభివృద్ధి చేసే అంశంలో ఈ ప్రాంతంలో మళ్ళా పునర్మాణం తీసుకురావడానికి, ఇండస్ట్రీ తెచ్చే అంశంలో పూర్తి స్థాయిలో మనకి ప్రభుత్వం సహకరిస్తున్నందుకు మనందరి పక్షాన రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
రామగుండంలో ఎక్కడ చూసినా అభివృద్ధి, ఏ రోడ్డు వెళ్ళినా ఏ డివిజన్ వెళ్ళినా అనేక మంది మా నాయకులు ఉన్నారు ఇక్కడ. గర్వంగా అనిపిస్తా ఉన్నది. వాళ్ళు వచ్చి చెప్తా ఉన్నారు, మా వాడలో రోడ్డు బ్రహ్మాండంగా ఉందన్నా, ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు, ఇంకో చిన్న రోడ్డు ఉన్నది అది కూడా వేస్తే అయిపోతుంది అని, ఇంకొక నాలుగే రోడ్డు అది కూడా వేస్తే అయిపోతుంది అంటే తప్పకుండా వేద్దాం, డ్రైనేజ్ చేద్దాం, ప్రతి పని చేద్దాం, వెనక్కి తగ్గేదే లేదు అని మీకు ఇంకా ఎన్ని కోట్లు కావాలి అని అడిగి ఇవాళ ముఖ్యమంత్రి గారు చెప్పగానే ఈ రోజు ఇంకో 40 కోట్లు, ఇవి సరిపోవంటే ఇంకో 60 కోట్లు ఇస్తా, 100 కోట్లు అయితే సరిపోతుంది అన్నారు. నేను ఫోన్ చేసి కమిషనర్ గారిని రాజేసి మహాకాళ స్వామిని అడిగిన, ఓ 100 కోట్లు అయితే సరిపోతుందా అంటే మస్తు మస్తు అవుతుందని ఇంకా దానికంటే మనకు అవసరం లేదు అన్నాడు. ఈయన 100 కోట్లు అట్లుస్తే సింగరేణి క్వార్టర్లలో లైన్లు రోడ్లు వేయాలి కదా, మరి దానికి ఎట్లా అంటే అది ఎట్లా మీరు వేయిస్తారు కదా అని ఒక దారుణమైన నమ్మకం వాళ్ళకు ఉన్నది. మరి 60-50 సంవత్సరాలు రెవెన్యూ అధికారి ఎంఆర్ఓ గారు ఈశ్వర్ గారు 96 రూపాయలు మళ్ళోసారి చెప్తా ఉన్నా, 7,56,87,896 రూపాయలు ఈ 1.5 సంవత్సరంలో ఇవాళ కళ్యాణ లక్ష్మి షాది ముబారక్లు ఇవాళ మీ కుటుంబ సభ్యులు రాజ్ ఠాకూర్ ద్వారా ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మీ యొక్క కుటుంబాలకు ఇచ్చినటువంటి బహుమానం అని ఇలా గర్వంగా తెలియజేస్తా ఉన్నాం. ఇది కేవలం కార్పొరేషన్లోనే, మరి ఆ మండలాలలో అది వేరు. అక్కడ కూడా ఇదే మాదిరిగా రేషన్ కార్డు, ఇవాళ షాది ముబారక్లు ప్రతిదీ కూడా ఇచ్చినామని చెప్పి మేము గర్వంగా తెలియజేస్తా ఉన్నాం. ఊరూరికి వెళ్ళి ప్రతి ఊర్లో పంచాయతీ దగ్గర రుణమాఫీ.